నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. జీతం పెరిగిందని సంతోషించే లోపే చేతికి వచ్చే డబ్బులు తగ్గిపోతే ఎలా ఉంటుంది?
వినడానికి చాలా వింతగా ఉంటుంది.
అవును, కాని వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అంటే ఈ డీఏ బకాయిలు అందినప్పుడు సరిగ్గా ఇదే జరుగుతోంది.
నిజమే.
ఈరోజు మనం ఈ విచిత్రమైన ఆర్థిక గందరగోళం వెనుక ఉన్న కారణాలను, దాని నుండి బయటపడే మార్గాన్ని లోతుగా పరిశీలించబోతున్నాం.
అవును, ఇది చాలామంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఒక ప్రాక్టికల్ సమస్య. పైకి చూస్తే జీతం పెరిగినట్లే కనిపిస్తోంది.
అవును,
కానీ ఆ పన్ను లెక్కలు చూశాక కానీ అసలు విషయం అర్థం కాదు. ఈరోజు మన చర్చల్లో మనకు అందిన విశ్లేషణ ఆధారంగా ఈ సంఖ్యల వెనుకున్న కథను అర్థం చేసుకుందాం.
కేవలం సమస్యను చెప్పడమే కాదు, దీనికి పరిష్కారం కూడా ఉంది అంటున్నారు.
ఖచ్చితంగా ఒక పరిష్కారం ఉంది, దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం.
చాలా బాగుంది. అయితే వెంటనే విషయంలోకి వెళ్దాం. మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఒక ఉదాహరణతో మొదలుపెట్టారు కదా?
ఆం, ఒక ఉదాహరణతో మొదలు పెడితే తేలిగ్గా అర్థమవుతుంది.
సరే, నెలకు ఎనభై మూడు వేల నూట రూపాయలు మూలవేతనం అంటే బేసిక్ పే ఉన్న ఒక ఉద్యోగిని తీసుకుందాం. వీరికి ప్రభుత్వం ప్రకటించిన డీఏ బకాయిల వల్ల నెల జీతం మూడు వేల యాభై రూపాయలు పెరుగుతుంది.
ఇది వినడానికి చాలా మంచి వార్తే,
ఎవరికైనా సంతోషాన్నిచ్చే విషయమే.
నిస్సందేహంగా. కాని అసలు చిక్కు మరి ఇక్కడే ఉంది. ఆ పెరిగిన మొత్తం అంటే మూడు వేల యాభై రూపాయలు ప్రతి నెలా వారి చేతికి రాదు.
ఓ
ఆ బకాయిల మొత్తం, ఉదాహరణకు ఒక ముప్పై నెలల బకాయిలు అనుకుందాం, అది దాదాపు తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయలవుతుంది. ఆ మొత్తం నేరుగా వారి జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అంటే జీపీఎఫ్ ఖాతాలో జమవుతుంది.
ఓకే, అంటే డబ్బులెక్కడికీ పోలేదు, వారి జీపీఎఫ్ ఖాతాలోనే సురక్షితంగా ఉన్నాయి. మరి సమస్య ఎక్కడొస్తుంది?
సమస్య పన్నుల రూపంలో వస్తోంది.
పన్నులా?
అవును, ఆదాయపు పన్ను చట్టాల ప్రకారం ఆ తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు మొత్తం ఆ ఆర్థిక సంవత్సరంలో వారి ఆదాయంగా పరిగణించబడుతుంది.
అంటే చేతికి రాకపోయినా సరేనా?
అంతే. డబ్బు చేతికొచ్చిందా లేదా, బ్యాంక్ ఖాతాలో పడిందా లేదా అన్నది ముఖ్యం కాదు. ఆ డబ్బు వారికి చెందాలని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించిన క్షణమే అది వారి ఆదాయంలో భాగమైపోతుంది.
ఒక్క నిమిషం, ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే మనకు లాటరీ తగిల్తే ఆ డబ్బు చేతికి రావడానికి ఆరు నెలలు పట్టినా లాటరీ గెలిచిన రోజునే మనం ధనవంతులైనట్టు లెక్క. పన్నుల శాఖ దృష్టిలో ఇది కూడా అలాంటిదేనా?
ఖచ్చితంగా. మీరు చెప్పిన ఉదాహరణ నూటికి నూరు పాళ్ళు సరైనది. పన్నుల శాఖ దృష్టిలో ఆదాయం సంపాదించినప్పుడే, అంటే అక్రూడైనప్పుడే దానికి పన్ను వర్తిస్తుంది. అది చేతికి అందినప్పుడు, అంటే రిసీవ్డ్ అయినప్పుడు కాదు.
ఓకే,
కాబట్టి ఆ తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయలు జీపీఎఫ్లో జమ అయినా దానిపై వర్తించే పన్నును ఆ ఉద్యోగి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే చెల్లించాలి.
సరే, ఇప్పుడు లెక్కలోకొద్దాం. ఆ ఉద్యోగి ఇరవై శాతం పన్ను స్లాబ్లో ఉన్నారనుకుందాం. అప్పుడు ఈ తొంభై ఒక్క వేల ఐదు వందల మీద ఎంత పన్ను కట్టాల్సుంటుంది?
సుమారుగా ఇరవై శాతం అంటే పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు ఆదాయపు పన్ను అదనంగా చెల్లించాల్సి వస్తుంది.
పద్దెనిమిది వేల మూడు వందలు.
వందల రూపాయల పన్నును ప్రభుత్వం ఎలా వసూలు చేస్తుంది?
జీపీఎఫ్ నుంచే తీసుకుంటుందా?
లేదు, బకాయిలు జీపీఎఫ్లో ఉన్నాయి కాబట్టి పన్నును కూడా అందులోంచి తీసుకోదు. ఉద్యోగి జీతం నుండే కోత విధిస్తుంది.
అయితే ఆ పద్దెనిమిది వేల మూడు వందల రూపాయల మొత్తాన్ని ఒకేసారి కట్ చేస్తారా? అది చాలా కష్టం కదా?
అవును, కష్టం. అందుకే అలా చేయరు. సాధారణంగా ఆ ఆర్థిక సంవత్సరంలో మిగిలి ఉన్న నెలల్లో దాన్ని సర్దుబాటు చేస్తారు. మన దగ్గరున్న విశ్లేషణ ప్రకారం ఆ మొత్తాన్ని మిగిలిన రెండు నెలల్లో, అంటే జనవరి, ఫిబ్రవరి నెలల్లో సమానంగా కోత విధిస్తారని అనుకుందాం.
సరే.
అప్పుడు నెలకు అదనంగా తొమ్మిది వేల నూట యాభై రూపాయల పన్ను వారి జీతం నుండి కట్టవుతుంది.
అరే, ఇది నేనస్సలు ఊహించేదు. ఒక్కసారి ఈ లెక్కను స్పష్టంగా చూద్దాం. ప్రభుత్వం వారికిచ్చిన నెలవారీ పెంపు ఎంత?
మూడు వేల యాభై రూపాయలు.
అవును, కాని ఈ బకాయిల పన్ను కారణంగా వారి జీతం నుండి ప్రతినెలా అదనంగా కట్టయ్యే మొత్తం తొమ్మిది వేల నూట యాభై రూపాయలు.
కరెక్ట్.
అంటే జీతం పెరిగినందుకు సంతోషించడం పక్కన పెడితే ప్రతినెలా అదనంగా తమ జేబులోంచి దాదాపు ఆరు వేల ఒక్క వంద రూపాయలు కట్టాల్సిన విచిత్రమైన పరిస్థితొస్తోంది. ఇది పూర్తిగా తలకిందులుగా ఉంది.
అవును, ఇదే ఈ విశ్లేషణలోని కీలకమైన అంశం. స్వల్పకాలంలో నగదు ప్రవాహం అంటే క్యాష్ ఫ్లో మీద ఇది చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. నాకు తెలిసిన ఒక ఉపాధ్యాయుడున్నారు. ఆయనకు మొదటిసారి ఇలా బకాయిలు వచ్చినప్పుడు నెల జీతం స్లిప్ చూసి కంగారు పడిపోయారు.
అవునా?
నా జీతం పెంచారా లేక తగ్గించారా అని ఆఫీసులో అడిగారట. చాలామంది ఉద్యోగుల పరిస్థితి ఇదే. నెలవారీ బడ్జెట్తో బతికే మధ్యతరగతి కుటుంబానికి ఇది చాలా పెద్ద దెబ్బ.
నిజమే. ఇంటి ఈఎంఐలు, పిల్లల ఫీజులు అన్నీ నెల జీతం మీదే ఆధారపడి ఉంటాయి కదా. హఠాత్తుగా చేతికొచ్చే డబ్బులు కొన్ని వేలు తగ్గితే వాళ్ల ప్రణాళికలన్నీ దెబ్బతింటాయి.
ఖచ్చితంగా.
మరి జీపీఎఫ్లో డబ్బులు పడుతున్నాయి కదా అని సరిపెట్టుకోవచ్చా?
సరిపెట్టుకోవచ్చు, కానీ అది దీర్ఘకాలిక ఆలోచన. జీపీఎఫ్ అనేది మంచి పదవీ విరమణ పొదుపే, కాదనలేం. దానికి మంచి వడ్డీ కూడా వస్తుంది. కానీ అది మన సేవింగ్స్ అకౌంట్ కాదు.
వెంటనే వాడుకోలేం.
అవును, అందులోని డబ్బు మనదే అయినా పిల్లల పెళ్లి, ఇంటి నిర్మాణం లాంటి పెద్ద అవసరాలకే తప్ప ఈ నెల ఇంటి అద్దె కట్టడం కోసం వెంటనే బయటకు తీయలేం. దానికి కొన్ని నిర్దిష్ట నియమాలు, సేవా కాలపరిమితి ఉంటాయి.
ఓకే.
అందుకే ఖాతాలో లక్ష రూపాయలు జమ అయినా ప్రస్తుత అవసరానికి అది ఉపయోగపడదు. అక్కడే అసలు సమస్య వస్తుంది.
అంటే ఎక్కువ జీతం ఉన్నవారికి, ఉదాహరణకు ముప్పై శాతం పన్ను స్లాబ్లో ఉన్నవారికి ఈ సమస్య ఇంకా తీవ్రంగా ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బును తమ జేబులోంచి కట్టాల్సి వస్తుంది.
ఎంత దాకా ఉంటుంది?
ముప్పై శాతం స్లాబ్లో ఉన్న వారికి ఈ తొంభై ఒక్క వేల ఐదు వందల రూపాయల బకాయిల మీద పన్ను సుమారు ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలవుతుంది. దాన్ని రెండు నెలల్లో సర్దుబాటు చేస్తే నెలకు దాదాపు పదమూడు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అదనపు పన్ను కోత పడుతుంది.
పదమూడు వేలకు పైగానా?
అవును, వారికి వచ్చిన జీతం పెంపు మూడు వేల యాభై రూపాయలైతే వారు నెలకు పదివేల రూపాయలకు పైగా తమ జేబు నుండి అదనంగా కట్టాల్సొస్తుంది.
ఇది వారి ఆర్థిక ప్రణాళికను చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది.
ఇంత చెప్పాక మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి? ఈ మొత్తం గందరగోళానికి ముగింపెక్కడా? ఈ తాత్కాలిక ఆర్థిక భారం నుండి తప్పించుకోవడానికి లేదా కనీసం తగ్గించుకోవడానికి ఏదైనా మార్గముందా?
మంచి ప్రశ్న.
లేకపోతే ఇది తప్పనిసరిగా భరించాల్సిందేనా?
అదృష్టవశాత్తు ఈ పన్ను భారాన్ని చట్టబద్ధంగా తగ్గించుకోవడానికి ఒక పరిష్కారముంది. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ నైన్ వన్ కింద ఉపశమనం పొందవచ్చు.
Section eighty nine one.
అవును. దీనికోసం ఫారం టెన్ ఈ అనే ఒక ఫారం దాఖలు చేయాల్సి ఉంటుంది.
ఒక్క నిమిషం, మీరు ఫామ్ టెన్ ఈ అనే ఒక పరిష్కారం ఉందని అంటున్నారు. ఇది అంత సులభమైతే మరి ఇంతమంది ఉద్యోగులు ఎందుకు ఈ పన్ను సమస్యతో ఇబ్బంది పడుతున్నారు? దీని గురించి చాలామందికి తెలియదా?
మీరు చాలా మంచి పాయింట్ అడిగారు. దీనికి రెండు కారణాలున్నాయి. ఒకటి, ఆర్థిక విషయాలు, ముఖ్యంగా పన్నుల గురించి చాలా మందికి పూర్తి అవగాహన ఉండదు.
నిజమే.
రెండోది, దీన్ని ఫైల్ చేసే ప్రక్రియ గురించి తెలియకపోవడం. ఫారం టెన్ ఈ అనేది పన్ను రిటర్న్స్ దాఖలు చేసేటప్పుడు ఆన్లైన్లో పూరించాల్సిన ఒక digital form.
Okay, online form.
దీని ముఖ్య ఉద్దేశ్యం గత సంవత్సరాలకు చెందిన ఆదాయం ఒకేసారి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అందినప్పుడు దానివల్ల కలిగే అదనపు పన్ను భారం నుండి ఉపశమనం కల్పించడం.
అయితే ఈ విషయాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఈ ఫారం టెన్ ఈ అసలు ఎలా పనిచేస్తుంది? ఆ బకాయిలు ఈ సంవత్సరం ఆదాయంగానే కదా చూపించబడ్డాయి?
అవును, కానీ ఫారం టెన్ ఈ ద్వారా మనం పన్నుల శాఖకు ఒక విజ్ఞప్తి చేస్తాం. స్వామీ, ఈ తొంభై ఒక్క వేల ఐదు వందల డబ్బు ఈ ఒక్క సంవత్సరంలో నేను సంపాదించింది కాదు, ఇది గత ముప్పై నెలలకు చెందినది.
ఆ, అర్థమైంది.
కాబట్టి ఈ మొత్తాన్ని ఒకేసారి నా ప్రస్తుత ఆదాయంలో కలపడం వల్ల నేను అధిక పన్ను స్లాబ్లోకి వెళ్ళి నష్టపోతున్నాను. దయచేసి ఈ బకాయిలను ఆయా గత సంవత్సరాల ఆదాయంలో సర్దుబాటు చేసి అప్పటి పన్ను రేట్ల ప్రకారం లెక్కించండి అని కోరడం లాంటిది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అలా చేయడం వల్ల పన్నుభారం నిజంగా ఎలా తగ్గుతుంది? ఒక చిన్న ఉదాహరణతో చెప్పగలరా?
తప్పకుండా, ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అనుకుందాం, రెండేళ్ల క్రితం ఒక ఉద్యోగ వార్షిక ఆదాయం తొమ్మిది లక్షలు.
సరే.
అప్పుడు వారు ఇరవై శాతం పన్ను స్లాబ్లో చివరి అంచునున్నారు. ఇప్పుడు వారి ఆదాయం జీతాల పెరుగుదల వల్ల పన్నెండు లక్షలకు చేరింది. అంటే వారిప్పుడు ముప్పై శాతం పన్ను స్లాబ్లోకి వచ్చారు.
ఓకే.
ఇప్పుడు ఈ తొంభై ఒక్క వేల ఐదు వందల బకాయిలు ప్రస్తుత ఆదాయంలో కలిస్తే దానిపై వారు ముప్పై శాతం పన్ను, అంటే దాదాపు ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు కడతారు.
అవును, ఎక్కువ స్లాబ్లో ఉన్నారు కాబట్టి.
అదే ఫారం టెన్ ఈ ఉపయోగించి ఈ బకాయిలలో కొంత భాగాన్ని రెండేళ్ల క్రితం ఆదాయంలో కలిపినట్లు చూపిస్తే ఆ మొత్తంపై అప్పటి ఇరవై శాతం స్లాబ్ ప్రకారమే పన్ను కట్టాల్సి ఉంటుంది.
అంటే ఆ పది శాతం వ్యత్యాసమే వారు ఆదా చేసే డబ్బు అన్నమాట. ఇది వేల రూపాయల్లో ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇది కేవలం పన్ను వాయిదా వేయడం కాదు, నిజంగానే చెల్లించాల్సిన పన్ను మొత్తాన్ని తగ్గించే పద్ధతి.
అవును, మీరు సరిగ్గా చెప్పారు. ఇది పన్ను వాయిదా కాదు, ఇది పన్ను ఉపశమనం, అంటే ట్యాక్స్ రిలీఫ్.
పన్నుల వ్యవస్థ యొక్క ఉద్దేశ్యం ఎవరినీ అన్యాయంగా శిక్షించడం కాదు.
కరెక్ట్.
ఒకేసారి బకాయిలు రావడం వల్ల ఎవరూ నష్టపోకూడదనే ఉద్దేశంతోనే చట్టంలో ఈ వెసులుబాటు కల్పించారు. దీనివల్ల ఉద్యోగిపై అన్యాయమైన భారం పడకుండా ఉంటుంది.
అయితే ఈ ఫారం టెన్ ఈ ఫైల్ చేయడం తప్పనిసరా? ఒకవేళ ఎవరైనా ఈ విషయం తెలియక మర్చిపోతే ఏమవుతుంది?
ఇది చాలా కీలకమైన విషయం. ఆదాయపు పన్ను చట్టం ప్రకారం సెక్షన్ ఎయిటీ నైన్ వన్ కింద రిలీఫ్ పొందాలంటే ఫారం టెన్ ఈ ఫైల్ చేయడం తప్పనిసరి.
ఓకే, తప్పనిసరి.
మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ వార్షిక ఆదాయపు పన్ను రిటర్న్ అంటే ఐటీఆర్ దాఖలు చేయడానికి ముందే దీన్ని ఆన్లైన్లో ఫైల్ చేయాలి.
ఓ, ఐటీఆర్ కన్నా ముందే చెయ్యాలా?
అవును. ఐటీఆర్లో రిలీఫ్ క్లెయిమ్ చేసి ఫారం టెన్ ఈ ఫైల్ చేయడం మర్చిపోతే పన్ను శాఖ నుండి నోటీస్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు వారు ఈ రిలీఫ్ ప్రయోజనాన్ని తిరస్కరించవచ్చు.
అంటే ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగులందరూ ఈ విషయం తెలుసుకోవాలి.
అవును, జీతపు బకాయిలు అండుకున్నా ఎవరికైనా ఇది వర్తిస్తుంది. తెలుసుకోవడం చాలా అవసరం.
దీనికి ఒక చార్టెడ్ అకౌంటెంట్ సహాయం తీసుకోవడం మంచిదంటారా, లేక ఎవరైనా సొంతంగా చేసుకోగలరా?
సాధారణంగా ఆదాయపు పన్ను పోర్టల్లో ఇది చాలా సులభంగానే ఉంటుంది. బకాయిలు ఏ ఏ సంవత్సరాలకు చెందినవో ఆ వివరాలు జీతం స్లిప్లో గాని కార్యాలయం నుండి గాని లభిస్తాయి. ఆ వివరాలను ఫారెంలో నింపడమే.
మ్మ్.
కానీ పన్నుల విషయాల్లో సందేహాలుంటే నిపుణుల సలహా తీసుకోవడం ఎప్పుడూ మంచిదే. ఒక చిన్న పొరపాటు వల్ల ప్రయోజనం కోల్పోయే బదులు ఒక నిపుణుడి సహాయంతో సరిగ్గా చేయడం ఉత్తమం.
కాబట్టి ఈరోజు చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, డీఏ బకాయిలు రావటం సంతోషకరమైన విషయమే అయినా దాని పన్ను ప్రభావాల గురించి చాలా అప్రమత్తంగా ఉండాలి.
అవును.
పైకి కనిపించే జీతం పెరుగుదలను చూసి ప్రణాళికలు వేసుకుంటే పన్ను కోతల రూపంలో ఊహించని షాక్ తగలవచ్చు. సరైన ప్రణాళిక లేకపోతే చేతికి వచ్చే దానికంటే ఎక్కువ పన్ను కట్టాల్సిన తాత్కాలిక పరిస్థితి ఏర్పడవచ్చు.
అవును, మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఆర్థిక ప్రణాళికలో కేవలం ఆదాయాన్ని మాత్రమే కాకుండా పన్నుల ప్రభావాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవడం ఎంత ముఖ్యమో ఈ ఉదాహరణ చాలా స్పష్టంగా తెలియజేస్తోంది.
నిజమే.
చాలామంది తమ జీతం పెరుగుదలపై దృష్టి పెడతారు, కానీ దాని నికర ప్రభావం పన్నుల తర్వాతే తెలుస్తుందన్న విషయాన్ని విస్మరిస్తారు. అందుకే జీతం స్లిప్లో బకాయిలు కనిపించినప్పుడు ఆనందంతో పాటు మీ ట్యాక్స్ కన్సల్టెంట్తో మాట్లాడటం లేదా ఫామ్ టెన్ ఈ గురించి తెలుసుకోవడం గుర్తుంచుకోవాలి.
ఒక చిన్నపాటి అవగాహన వేల రూపాయల నష్టం నుండి కాపాడుతుంది.
అనవసరమైన ఆందోళన నుండి కూడా.
ఈ పరిస్థితి ఒక విస్తృతమైన ప్రశ్నలు మన ముందుంచుతుంది. ప్రభుత్వ విధానాల ద్వారా ఉద్యోగులకందించే ఒక ప్రయోజనం సంక్లిష్టమైన పన్ను నిబంధనల కారణంగా ఎప్పుడూ భారంగా మారుతుంది. ఇది కేవలం డీఏ బకాయిలకే పరిమితమైన విషయమా?
మంచి ఆలోచన.
లేక ఇలాంటి ఆర్థిక గందరగోళాలు మనకు తెలియకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అని ఆలోచించాల్సిన అవసరముంది. ఉదాహరణకు పదవీ విరమణ సమయంలో వచ్చే గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ లాంటివి.
అవును, వాటికి కూడా పన్ను చిక్కులుంటాయి. మీరు లేవనెత్తినది చాలా ముఖ్యమైన అంశం. ప్రతి ఆర్థిక ప్రయోజనానికి దాని సొంత పన్ను నియమాలుంటాయి. కొన్నింటికి పూర్తి మినహాయింపు ఉంటుంది, కొన్నింటికి పాక్షికంగా, మరికొన్నింటికి పూర్తిగా పన్ను వర్తిస్తుంది.
అంటే ఆర్థిక అక్షరాస్యత చాలా అవసరం.
అత్యవసరం. ముఖ్యంగా జీతభత్యాలపై ఆధారపడేవారికి ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వమిచ్చే ప్రయోజనాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే దాని వెనక ఉన్న నియమాలను కూడా తెలుసుకోవాలి. లేకపోతే ప్రయోజనం కాస్త భారంగా మారే ప్రమాదముంటుంది.